ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, చేయూత, ఆసరా, ఈబీసీ నేస్తం పథకాల నిధులను ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు లబ్ధిదారులకు విడుదల చేయొద్దని ఏపీ హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. నిధుల విడుదలపై ఈసీ గతంలో ఇచ్చిన స్టేను ఈ నెల పది వరకు తాత్కాలికంగా పక్కన పెట్టింది. దీంతో శుక్రవారం అర్ధరాత్రి వరకు నిధుల పంపిణీకి ఏపీ ప్రభుత్వానికి అవకాశం చిక్కినట్లయింది. అయితే నిధుల పంపిణీని ప్రసార మాధ్యమాల్లో ప్రచారం చేయొద్దని ఈసీ ప్రవర్తన నియమావళికి లోబడి నిధుల పంపిణీ ఉండాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ నెల పదమూడున పోలింగ్ ముగిసే వరకు సంక్షేమ పథకాల నిధుల సొమ్ము పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల పంపిణీని నిలిపివేస్తూ ఈసీ ఈ నెల తొమ్మిదిన ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. దీన్ని సవాల్ చేస్తూ పలువురు హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యాలపై గురువారం హైకోర్టులో వాదనలు జరిగాయి.